హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే ఉదయాన్న పనికి పోయాను. అంటే గుంటకాయలు గుంటకాయలు చేసేదానికి ఆడ చేపనిచ్చారు. అంటే అంటే గుంటకాయలు చేస్తే మాకు చేప ఇస్తారు. ఇప్పుడు చేప చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇది గిండిది. అంటే గుంటకాయలు చేసి అంటే చేపలు అడుగులు ఉంటాయి కదా, అడుగులు అడుగులు పడితే ఏడు వందలు ఏడు వందల రూపాయలు కూలి ఇచ్చి ఆ తర్వాత చేప చేప ఇస్తారు. అంటే కేజీ కేజీ బయట చేప ఇస్తారు. చూడండి, చూసారు కదా ఫ్రెండ్స్, ఏమంటున్నాడో చూడండి. చూసారు కదా, గండి గుంట్ల చేపది గండి. చూసారు కదా ఫ్రెండ్స్, అలాగున్నదా. అలాగే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ కొత్త చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుసుకుందాం. బాయ్.